Good morning ladies, good morning. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాన్ని పూర్తిగా వినండి. ఇది మీకు బాగా ఉపయోగపడింది. బాగా అంటే బాగా ఉపయోగపడింది. మీకు మంచి ఇన్కమ్ అంటే డబ్బు వచ్చేది. ఇది ఖచ్చితంగా అందరూ వినియోగించుకోండి. అందరూ వినియోగించుకుంటారనే నా పూర్తి నమ్మకం. ఏంటి, వినియోగించుకుంటారు అంతే. అయితే ఇది పూర్తిగా విని అర్థం చేసుకొని రండి డాడీస్. నేను గతంలో చాలాసార్లు మన కాయిన్ 1,00,000కి వెళ్ళే వరకు నా లక్ష్యం అని చెప్పాను. దానికోసం నిరంతరం కృషి చేస్తానని చెప్పాను. మీరు 1,00,000కి వెళ్ళేటట్టు డాడీ చేయగలరు అని నమ్మారు. ఎస్, మీ మాటని ఇప్పుడు అతి త్వరలో నిజం చేయబోతున్నాను. అతి త్వరలోనే నిజం చేయబోతున్నాను. జాగ్రత్తగా విని అర్థం చేసుకుంటే మీకు అద్భుతంగా ఇన్కమ్ వస్తుంది. అదేంటంటే బీసీటీ కాయిన్ గురించి ఇప్పుడు మీకు అంతా వివరించాను, అది మీకు అర్థమైంది. అయితే కాయిన్ యూటిలిటీలోకి వెళ్ళిపోవాలి. అలాగే ఆ కాయిన్ కూడా ఎక్స్చేంజ్లోకి వెళ్ళాలి. బీసీటీ కూడా 10 కోట్ల వాల్యూమ్తో 10 కోట్ల కాయిన్స్ తోటి దాన్ని తీసుకువెళ్ళాలి. యూటిలిటీలాగా జరుగుతుంది. ఈ కాయిన్ ఎక్స్చేంజ్లోకి వెళ్తుంది. ఇది క్లియర్. అయితే ఇంతకు మించిన వేగంతో నాకు 1,00,000 రూపాయలకు వెళ్ళాలని నా తపన, ఇచ్చిన మాట నెరవేర్చుకోవాలనేటువంటి ఒక తపన. దానికోసం నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, ఇప్పుడు మీకు నేను ఒక కాయిన్ని క్రియేట్ చేశాను. అంటే ఈ క్రిప్టో కరెన్సీని తయారు చేసే టీమే నా దగ్గర ఉంది. ఆ టీమే నా సొంతం. నేను సొంతంగా టీం పెట్టుకున్నాను. కాబట్టి ఇప్పుడు మన బీసీటీ కాయిన్ మన తాలూకు కంపెనీ నుండి తయారైంది. బీసీటీ కాయిన్ ఇప్పుడు ఏదైతే మీకు బర్న్ ఆప్షన్ ఇచ్చానో, ఏదైతే మీకు మింట్ ఆప్షన్ లేకుండా చేశానో, ఏదైతే మీకు 2 అడ్రస్ ఉంటాయో, వన్ అడ్రస్ ప్లస్ ఈ ప్రైవేట్ అడ్రస్, ఈ రెండు ఇచ్చానో, దాని మీద మీకు కొంత క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. ఇప్పుడు ఒకసారి ఇచ్చేస్తాను చూడండి. ఇప్పుడు నేను ముందు ఒక అడ్రస్ ఇచ్చాను, అది మీరు రెండో రోజున ఇంకొక అడ్రస్ ఇచ్చాను. ముందు ఇచ్చినట్టు పెట్టేసుకున్నారు. రెండో అడ్రస్ కూడా ఇచ్చాను. ఈ రెండో అడ్రస్ ఇచ్చినప్పుడు 2 అడ్రస్ ఉన్నాయి, ఇందులో ఏది కరెక్ట్ లేదా రెండు కరెక్ట్ అయినా, రెండు కరెక్ట్ అయితే 1440 1440, ఇప్పుడు 28,080 కోట్ల కాయిన్స్ ఉంటాయి. 2880 కోట్ల కాయిన్స్ ఉంటాయి. మరి అది ఇబ్బంది కదా, అది కాకుండా ఇంకోటి తయారు చేసి అది కూడా ఉన్నది కదా, మరి ఇప్పుడు ఎలాగా అని చెప్పేసి కొంత మీరు కన్ఫ్యూజ్ అయ్యారు. అప్పుడు నేను ఇది కాదు, రెండు ఒకటే అడ్రస్ అని చెప్పాను. ఇప్పుడు దానికి క్లారిఫికేషన్ ఇస్తున్నాను అండి. ఇప్పుడు మీకు ఒక డ్రమ్ము నిండా నీళ్ళు ఉన్నాయి, లేదంటే ఒక 20 లీటర్ల క్యాన్ నిండా నీళ్ళు ఉన్నాయి. 20 లీటర్లు క్యాన్ నిండుగా నీళ్ళు ఉన్నాయి. మరి ఆ నీళ్ళు మీరు మనం ఏం చేయాలి, 100 ml చొప్పున కొంతమందికి, 200 ml చొప్పున కొంతమందికి, 300 ml చొప్పున కొంతమందికి, లేదా 50 ml చొప్పున కొంతమందికి మనం పంచాలి. ఎందుకంటే అది చాలామందికి రాదు. ఉన్న 20 లీటర్ల క్యాన్ తోటి ఉన్న వాటర్ని చాలామందికి పంచాలి. అప్పుడు ఏం చేస్తాం మనం, ఈ 100 mlది కానీ 50 mlది కానీ, 100 ml అనుకుందాం, ఒకరికి 100 ml, ఒకరికి 2, ఒకరికి 300 ml ఇవ్వాలి అనుకుందాం. ఇప్పుడు 100 ml తాలూకు ఒక పాత్రను తీసుకుంటాం. ఈ క్యాన్లో ఉన్న 20 లీటర్లు 100 ml ఒకరికి, 20 ml ఒకరికి, అది 200 ml ఒకరికి, 300 ml ఒకరికి అలాగిస్తాం మనం. క్యాన్తో ఇచ్చేముంది, క్యాన్తో ఇచ్చేస్తే క్యాన్లో ఉన్నయే 20 లీటర్లు.
క్యాన్లో ఉన్నాయే 20 లీటర్లు, మరి అప్పుడు ఎలాగ ఇచ్చేస్తాం? అందుకని ఇంకొకటి 100 ml పాత్ర తీసుకుంటాం. అదే ఇక్కడ కూడా వర్తిస్తుంది. 1440 కోట్ల కాయిన్స్ మాస్టర్ కీ అంటారు. దానికి ఒక అడ్రస్ ఉంటుంది, ఓనర్ అడ్రస్ అంటారు దాన్నే, దాంట్లో ఉంటాయి. అంటే 20 లీటర్ల క్యాన్ లాగా అనమాట. ఇప్పుడు 100 ml తిన్న పాత్ర ఉంది కదా, అలాంటి దాంట్లో నుంచి ఇవ్వాలి కదా, ఇలాంటి అందరికీ ఇన్నని ఇవ్వాలి కాబట్టి పాత్ర లాంటిది మళ్ళీ ప్రైవేట్ అడ్రస్. ఈ రెండో రోజు ఇచ్చింది ప్రైవేట్ అడ్రస్ అంటే మెయిన్ ఒకటి, దీని నుంచి అందరికీ పంచడానికి. అంటే అర్థం ఏంటి? రెండు ఒకటే, రెండు వేరు వేరు కాదు. దీన్నే మాస్టర్ కీ అంటారు. మనం బర్న్ చేస్తే మాస్టర్ కీలో బర్న్ చేస్తేనే అయిపోతాయి. మన దగ్గర ఉన్న కాయిన్స్ మాత్రమే, మాస్టర్ కీ అడ్రస్ ఉన్న కాయిన్స్ మాత్రమే బర్న్ అవుతాయి. ఇతరులకు ఇచ్చేసి బర్న్ అవ్వవు. అది ఆ రోజు నేను చెప్పింది. అంటే మనం సొంతంగా ఒక క్రిప్టో కరెన్సీ తయారు చేసేటువంటి టీమ్, సాఫ్ట్వేర్ టీం నాకు ఉంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది వినండి. ఇప్పుడు విషయం వినండి. 1,00,000 రూపాయలకి ఒక కాయిన్ ఎలా వెళ్తుంది, ఎలా తీసుకెళ్తున్నాను ఇప్పుడు చెప్తాను వినండి. దీన్ని అర్థం చేసుకొని దీన్ని వినియోగించుకుంటే మీరు లక్షాధికారి, మీరు లక్షాధికారి. ఇది జాగ్రత్త అండి. ఇది అర్థం చేసుకోకపోతే మీరు ఇబ్బంది పడతారు. అంటే మంచి వచ్చిన అవకాశం కోల్పోతాం మనం. కంటిన్యూస్గా మాట్లాడడం వల్ల కొంచెం ఊపిరి అందట్లేదు. రెడీ ఎంత తప్పదో మాట్లాడతాను. ఓకే, 6 గంటల నుంచి మాట్లాడతాను. అయితే నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, మనకు సొంత కంపెనీ ఉంది. ఇప్పుడు నేను వాళ్ళకి శాలరీస్ ఇచ్చుకుంటున్నాను, సర్వర్ మెయింటైన్ చేస్తున్నాను, ఏం చేస్తున్నాను. కాబట్టి నేను మొన్న మీటింగ్ మన రెండు రాష్ట్రాల కమిటీ మెంబర్స్ తోటి మీటింగ్ అయినప్పుడు అందులో కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఈ నిర్ణయం కూడా ఉంది. ఈ పాటికే మీకు కొంతమంది చేరే ఉంటుంది. అయితే నా నుంచి మీకు రావాలి కాబట్టి వివరంగా చెప్తున్నాను. ఒక కాయిన్ క్రియేట్ చేశాను. ఆ కాయిన్ని ఇప్పుడు మీకు ఎవరెవరికి ఎన్ని కాయిన్స్ ఇస్తాను అని చెప్తాను. ఇది బీసీటీ కాదు, బీసీటీ ఆల్రెడీ చెప్పాను, అది మీకు ఇచ్చాను. ఇది సపరేట్, ఇది నేను తయారు చేసుకున్న కాయిన్. దీన్ని సపరేట్గా ఒక ప్రత్యేకమైన సిస్టంలో తయారు చేశాను, బీసీటీ కాయిన్ లాగే. కాకపోతే ఇక్కడికక్కడికి తేడా ఏంటంటే సప్లై. బీసీటీ కాయిన్లో 1440 కోట్ల సప్లై ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ కాయిన్లో, ఇప్పుడు ప్రస్తుతానికి నేను దాన్ని డాడీ కాయిన్ అంటున్నాను, తర్వాత దాని పేరు ఏదో చూసుకుందాం. ఈ డాడీ కాయిన్లో కేవలం ఎన్ని కాయిన్స్ ఉంటాయో చెప్తాను చూడండి. ఇప్పుడు ఇంటర్నేషనల్ మార్కెట్లో బిట్ కాయిన్ 2,10,00,000, 2,10,00,000. అయితే 2,10,00,000కి కమ్యూనిటీ ఉండాలి. కమ్యూనిటీ లేకపోతే ఎన్ని పెట్టినా ఉపయోగం లేదు. అయితే 2,10,00,000 దాని కాయిన్ రేట్ ఎంత ఉంది? 90 లక్షలు దాటి కోటికి దగ్గరలో ఉంది. ఆల్రెడీ ఒకసారి కోటి దాటి వచ్చింది. కారణం డిమాండ్ అండ్ సప్లై. నేను మొదటి నుంచి చెప్తున్నాను ఇది. ఇప్పుడు అదే సూత్రాన్ని ఇప్పుడు ఫాలో అవుతూ మీకు ఒక అద్భుతాన్ని చేతిలో పెట్టాలనుకుంటున్నాను. ఒక్క పైసా కూడా మీరు చెల్లించాల్సిన అవసరం లేదు. ఇదే కాయిన్ నేను డైరెక్ట్గా ఇంటర్నేషనల్ ఏదైనా ఎక్స్చేంజ్లో చేసేస్తే మన కుటుంబ సభ్యులను కనీసం కొంతమంది అయినా అది అర్థమవుతుంది కాబట్టి కొంటారు, మిగతా వాళ్ళందరూ కొంటారు. నాకంటూ ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి భారతదేశంలో మనం ఎంత కాదన్నా ఎవరు ఎలా అనుకున్నా kibho అనే నేమ్కి ఒక ఫేమ్ ఉంది. దాని వెనక నాకు నా తాలూకు వాయిస్కి నా తాలూకు పనితనాన్ని గుర్తించిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు kibho ఫ్యామిలీ కాక నన్ను ఫాలో అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి నేను డైరెక్ట్ ఇచ్చేసుకోవచ్చు. కానీ అలా ఇవ్వకుండా అందులో కొంత మీకు ఇచ్చేస్తున్నాను. దాని ఉపయోగం అంటే మీకు ఇప్పుడు తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు 300 కోట్లు, 400 కోట్లు, 100 కోట్లు ఇలా పెట్టలేదు మనం.
10 కోట్లు లేకపోతే 50 కోట్లు అలా పెట్టలేదు. మనం బీసీటీ పెట్టాం కదా, 10 క్రోర్స్కి ఇస్తున్నాం కదా, అలా అనమాట. అలా కూడా పెట్టలేదు. ఆ బీసీటీ 10 కోట్లు అలాగే ఉంది, దాన్ని 5 చేద్దాం 10 చేద్దాం మనం చూసుకుందాం. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే కేవలం ఈ డాడీ కాయిన్ అనేది ఆల్రెడీ మన మీటింగ్ అయిన రోజు నైటే వాళ్ళ ఇళ్ళకి కూడా చేయాలి. 12 గంటల లోపు, అంటే 8వ తారీఖు నైటు తెల్లవారితే 12వ తారీఖు 11 9వ తారీఖు అవ్వకముందే, అంటే మీటింగ్ నుంచి వచ్చి నేను ఒక కాయిన్ క్రియేట్ చేశాను. అది మన టీం తాలూకు సత్తా, అది మన దగ్గర ఉన్న సాఫ్ట్వేర్ వాళ్ళ సత్తా. ఆ కాయిన్ సప్లై ఎంత తెలుసు అది కూడా మీకు ఇస్తాను. కేవలం 3 కోట్లు పెడదాం అని మేము అనుకున్నాం. దాన్ని ఇంకా తగ్గించి 2.5 కోట్లు తీసుకొచ్చాను. కేవలం 2.5 కోట్లతోటే ఇప్పుడు దాన్ని మనం లిస్ట్ చేయబోతున్నాం. ఓన్లీ 2.5 crores లిస్ట్లో దానికి లిస్టింగ్ ఎంత చేస్తున్నాం తెలుసా? 1000 rupees per coin. ఒక కాయిన్ 1000 రూపాయలు చేసి లిస్టింగ్ చేస్తున్నాను. దాన్ని ఒక 3 అంచెలుగా దాన్ని విడదీశాను. ఎందుకంటే సప్లై మొత్తం ఒకేసారి మార్కెట్లోకి వెళ్దాం, తక్కువ తక్కువ వెళ్తుంది. అయితే ఇందులో సప్లై వెళ్ళేది మన కంపెనీ తాలూకా మెయిన్ ఎవరైతే kibho ఫ్యామిలీ ఉన్నారో వీళ్ళకి మెయిన్ ప్రథమ సింహ భాగాన్ని ముందు నేను రిలీజ్ చేస్తున్నాను. అది ఎలాగో దానికి సంబంధించి చూడండి. 2,10,00,000 ఉంటేనే అంత అద్భుతం జరిగింది. మరి మంది కూడా 2.5 కదా. ఈ 2.5 కోట్లతో ఎలా మళ్ళీ తగ్గించవచ్చు, మళ్ళీ ఎలా భరణం చేయొచ్చు కూడా నేను తర్వాత మీకు వివరిస్తాను. మరి 2.5 కోట్లు ఉన్నాయి మన దగ్గర, దాంతో లిస్టింగ్ 1000 రూపాయలు చేసి వెళ్తున్నాం. ఇప్పుడు అది రేట్ ఎక్కడికి వెళ్తుందో నేను చెప్పవసరం లేదు, మీ ఊహకే తెలుసు. మనం గతంలో ఒకసారి ఆల్రెడీ చెప్పున్నాను లక్షకి వెళ్తుంది అని. ఇప్పుడు ఆ లక్షకి వెళ్ళేలాగా ఇప్పుడు చేస్తున్నాను. ఇప్పుడు మన సొంత టీం, మన సొంత కాయిన్, మన సొంతంగా తయారు చేసుకున్న కాయిన్ ఇప్పుడు నా కుటుంబానికి సంపూర్ణ న్యాయం చేయగలను. ఇందులో ఒక్క కాయిన్ ఎక్స్ట్రా అమ్మేవాడు ఉండడు, ఎక్స్ట్రా తీసుకొచ్చేవాడు ఉండడు. నేను ఎప్పటి నుండో చెప్తున్నాను, బిట్ కాయిన్కి పోటీగా ఉంటాను, పోటీగా మనం వెళ్తున్నాము అని చెప్పాను. 4 ఏళ్ళుగా చెప్తూనే ఉన్నాను, చెప్తూనే ఉన్నాను, చెప్తూనే ఉన్నాను కదా. ఇప్పుడు చెప్తాను వినండి. 2,50,00,000 రూపాయలు 50 లక్షల కాయిన్స్తో ఇప్పుడు మన కాయిన్ 1000 రూపాయల కాస్ట్తో లిస్ట్ చేస్తున్నాను. అది ఎప్పుడు? ఆగస్ట్లో చేస్తున్నాను. ఆ లాంచింగ్కి కొంతమందిని పిలుస్తున్నాను, అది లాంచ్ చేస్తున్నాను. దాన్ని లైవ్ టెలికాస్ట్ మీరు చూసుకోవడానికి ఇందులో కొంతమంది తెలుసు, కానీ మీ అందరూ తెలిసేలా చేస్తున్నాను. అది ఎలా పెరుగుతుంది, ఎలా తగ్గుతుంది, ఎక్కడికి రేట్ వెళ్తుంది అనేది మీరు లైవ్లో చూడొచ్చు. మీకు అలాగని చెప్పేసి ఎక్స్చేంజ్ అవసరం లేదు. నేను లింక్ ఇస్తాను, ఆ లింక్లో చూడండి. ఇప్పుడు కాయిన్ లక్షకి ఎన్ని రోజులు వెళ్తుందో మీకు అర్థమైపోద్ది. దీనికి ఏం చేస్తానో మీకు త్వరలో చెప్తాను. జస్ట్ 3 months below మన కాయిన్ లాంచ్ అవుతుంది. అయితే ఈ కాయిన్ లాంచ్ అవుతుంది కాబట్టి ఈ కాయిన్ kibho ఫ్యామిలీకి కొంత ఇస్తున్నాను. అది ఏ ప్రాతిపదికన ఇస్తున్నానో చెప్తున్నానో, అది పంపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ లింక్ పెట్టాను కదా, ఆ లింక్ ఒకసారి మీరు ఓపెన్ చేసి చూసుకోండి. ఇది బిట్ కాయిన్ తాలూకా రేట్ని ఎప్పటికప్పుడు యథావిధిగా రేటు మాత్రమే మీకు కనబడేటట్టుగా ఆ పెరుగుతున్న తగ్గుతున్న విధానాన్ని మీకు లైవ్ షో చూపిస్తుంది. ఇలాంటి లైవ్ షో ఇదే విధంగా మంది కూడా కనబడేటట్టుగాను మన 2.5 కోట్లు కొత్త కాయిన్ బిట్ కాయిన్కి పోటీగా వెళ్ళడానికి ఇంకో కాయిన్ నేను తయారు చేసిన కాయిన్ను లైవ్లో మీకు అక్కడ మనం చూసుకుని ఏర్పాటు చేస్తున్నాను. అదేంటి బిట్ కాయిన్ పోటీకి వెళ్తానంటున్నారు, మన దగ్గర 50 లక్షలు ఉన్నారు, మరి దాని బిట్ కాయిన్కి కనీసం 10 కోట్ల పైన దాని కస్టమర్స్ ఉన్నారు అని మీకు డౌట్ రావచ్చు. నో డౌట్, మన రాష్ట్రాల్లోనే కాకుండా, మన గ్రామాలు, మన జిల్లాలు, మన రాష్ట్రంలోనే కాకుండా ఇండియాలో ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి దాని కమ్యూనిటీని ఎలా పెంచాలో నేను మళ్ళీ మీకు చెప్తాను. నైట్ కానీ రేపు కానీ చెప్తాను. అక్కడితో ఆగలేదు, ప్రపంచం మొత్తం, వరల్డ్ మొత్తం మన కాయిన్ కొనుక్కోవడానికి, మన డాడీ కాయిన్ కొనుక్కోవడానికి ఏం చేస్తే వస్తారో నేను పక్కా ప్లాన్తో ఉన్నాను, పర్ఫెక్ట్ ప్లాన్తో ఉన్నాను. డెఫినెట్లీగా వెళ్ళాల్సిందే. మీ కాయిన్ని మీకు ఇప్పుడు ఈ డాడీ కాయిన్ కూడా 1,00,000 రూపాయల కాయిన్ అంటాం మేము. నేను దాన్ని అలాగే అభివర్ణిస్తాను, ఎందుకంటే లక్షకి వెళ్ళిపోద్ది అంతే. దానికి మీరేం డబ్బులు పెట్టవసరం లేదు, మీరు పైసా కూడా దానికి ఇవ్వవసరం లేదు. మీకు నేను ఇస్తున్నాను, మీకు నేను ఇస్తున్నాను. కాబట్టి మీ కాయిన్ 1,00,000 రూపాయలు తీసుకెళ్ళే ఎలాగో నేను చూసుకుంటాను. అందుకే దాని పేరు లక్ష కాయిన్, 1,00,000 రూపాయల కాయిన్. 1000 రూపాయలకి లిస్టింగ్ చేస్తున్నాను. 2.5 కోట్లే కాయిన్స్ మొత్తం సప్లై. ఆ 2.5 కోట్లు ఇంకా తగ్గిస్తారా, ఇంకా తగ్గిస్తారా, ఇంకా తగ్గిస్తారా? తగ్గించండి. ఆ తగ్గించే మార్గం కూడా బిఫోర్ లాంచింగే మీకు చెప్తాను, లాంచింగ్కి ముందే చెప్తాను, మీరే తగ్గించవచ్చు దాన్ని. కాబట్టి దాని వివరాలు ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, కానీ కనెక్ట్ అవ్వట్లేదు. నేను ట్రై చేస్తాను.